సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కోళ్ల పందాల శిబిరంలో ఈరోజు జబర్దస్త్ టీము అందరినీ అలరిస్తూ ఉంది. Rocket Raghava team ఇక్కడ నలుగురు సభ్యులు ఇక్కడే ఉన్నారు. కంకిపాడులో ఏర్పాటు చేసినటువంటి ఈ కోడి పందాల శిబిరానికి ఇక్కడికి వచ్చారు. దీంతో పాటు ఇటీవల సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు, అదేవిధంగా మ్యూజికల్ చైర్స్, ఇటువంటి సాంప్రదాయ క్రీడలు కూడా పలు క్రీడలు ఏర్పాటు చేసి వారికి వచ్చిన వాళ్ళకి బహుమతులు కూడా ఇచ్చారు. ఏ విధంగా ఇక్కడ ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారో ఇక్కడ రాకెట్ రాఘవ బృందాన్ని అడుగుదాం. చెప్పండి సార్, మీకు ఇక్కడ కంకిపాడుకి రావడం ఎట్లా అనిపిస్తుంది? ఈ కోళ్ల పందాలు, అదేవిధంగా సాంప్రదాయ క్రీడలు కూడా జరిగాయి, దాని మీద ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు నేను కంకిపాడు గ్రామానికి రావడం జరిగింది. సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. నిన్నటి నుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో ముగ్గులు పోటీలు, స్లో సైక్లింగ్ పోటీలు, అలాగే మ్యూజికల్ చైర్స్, ఇందులో స్త్రీలు, పిల్లలు Lemon and spoon, చాలా ఆనందంగా ఉందండి.
Lemon spoon, lemon spoon, lemon.
అసలు అందరూ ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా వచ్చి ఈ సంబరాల్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా బాగుంది. ఈ పండుగ వాతావరణం అస్సలైన పండుగలా ఉంది ఇక్కడ కంకిపాడులో చూస్తుంటే. చాలా హ్యాపీగా ఉందండి. మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ముగ్గుల పోటీలు, అలాగే స్లో సైక్లింగ్, వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి వచ్చామండి మేము. సో కోడి పందాలు వేయడానికి కాదు, కానీ చూసాం అంతే. Thank you so much.
Telugu ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ కంకిపాడులో మరి రాజాగారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. సో ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి సార్, ఇక్కడ ఏ విధంగా కోడి పందాలు నిర్వహిస్తూ ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ మిగతా పోటీలు కూడా ఏర్పాటు చేశారు, ఎటువంటి పోటీలు ఏర్పాటు చేశారు, ఎట్లా జరిపారు?
అంటే సంక్రాంతి మనం పూర్వం ఏ విధంగా చేసుకునే వాళ్ళమో ఆ విధంగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి మహిళలందరికీ కూడా ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు మహిళలందరూ కూడా నిన్న మరి ఆ ముగ్గులు పోటీల్ని కండక్ట్ చేయటం, వాటిలో మరి చుట్టుపక్కల ప్రాంతాల మహిళలందరూ పాల్గొనడం జరిగింది. చిన్నారులందరికీ కూడా వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది. వివిధ సాంస్కృతిక పోటీలు నిర్వహించడం జరిగింది. వాటిలో మరి గెలిచిన వారికి బహుమతులు ఇవ్వడానికి జబర్దస్త్ టీం రావడం కూడా మాకు సంతోషకరంగా ఉంది. ఏదైతే సాంప్రదాయబద్ధంగా తెలుగువారం ఈ 3 రోజులు జరుపుకుంటామో పండగని, ఆ పండగ వాతావరణం ఈరోజు చాలా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని మా పెనమలూరు ప్రజలందరికీ కూడా కలిగిందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇది ఇక్కడ నిర్వాహకులు అదేవిధంగా జబర్దస్త్ టీము చెప్తుంది. మొత్తం మీద ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ వేడుకలు 3 రోజుల పాటు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా వచ్చి ఈ కోడి పందాలు, అదేవిధంగా మిగతా జరుగుతున్నటువంటి ఆటలను కూడా చాలా ఆనందంగా వేడుకలు జరుపుకునే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనబడుతుంది. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ఈటీవీ న్యూస్, కంకిపాడు నుంచి.